హాయ్ అండి నేను తెలిసి విజ్ఞాంజలిలో రియలీ రియలీ నా స్పెషల్ గెస్ట్ అన్న లేకపోతే చాలా రోజులుగా ఎదురు చూస్తున్న నా ఫన్ ఇంటర్వ్యూ కోసం ఒక గెస్ట్కి ఇప్పుడే చెప్పేయమంటారా బట్ ఇస్తాను మీకు నేను ఏం సార్ ఫస్ట్ అయితే నేను సుదర్శన్ గారికి వెల్కమ్ చెప్పేద్దాం చెప్పేసానా నమస్కారం వెల్కమ్ టు మై షో థ్యాంక్ యూ సో మచ్ చాలా విసిగి ఇచ్చేసాను ఇవ్వండి ఇంటర్వ్యూ ఇవ్వండి ఇవ్వండి అని సంవత్సరాల తరబడి అయ్యో అదేం కాదు చాలా లేట్ అయిందని వాళ్ళందరినీ కలుస్తున్న చాలా సంతోషంగా నా ఇంట్రెస్ట్ కొంచెం ఒక బయోగ్రఫీ లాగాను కొన్ని ఇష్యూస్ తీసుకుని వాటి మీద ఇలా ఉంటుంది అవును బట్ మీతో మాత్రం నేను ఒక మంచి చక్కగా నవ్వుకునే ఓకే ఒక ఫన్ ఇంటర్వ్యూ చేద్దాం అని అనుకున్నాను ఈరోజు మీరు కూడా ప్లీజ్ డోంట్ టేక్ ఇట్ సీరియస్ ఎట్ ఆల్ బట్ సరదాగా మీరు కూడా కాసేపు నవ్వుకుంటారని ఓ చిట్ చాట్ లాగా ఒక చిట్ చాట్ లాగా అయితే మీరు మామూలుగా రెగ్యులర్ అయితే మనకు తెలిసిందే కదా మన ఐ డ్రీమ్ మనకు సంస్కారవంతమైన ఛానల్ సంస్కారం సూపర్ అనేది సోపుల్ సంస్కారం ఏంటండి బాబు ఛానల్ ఉంటాయి మనుషులు ఉంటారు లేకపోతే అంతే కదా మన సంస్కారవంతమైన ఛానల్ అంటే దానికి మీరు సంసార పక్షమైన అంబాసిడరు ఇంటర్వ్యూలు తెలియదు ఉంది అద్భుత ఇంటర్వ్యూలు ఎన్ని చూసాం సో ఇవాళ మీరు ఇలాగ ఫన్ ఇంటర్వ్యూ అంటే చాలా బాగుంది ఎందుకంటే ఒక చిట్ చాట్ లాగా సరదాగా మాట్లాడుకుంటే వాళ్ళకు కూడా కాస్త కాలక్షేపంగా ఉంటుంది అంతేగాని హెవీగా ఏదో లాయర్లు ప్రాసిక్యూషన్ లాయర్లు అడుగుతున్నట్టుగా మీరు ఇండస్ట్రీకి ఎప్పుడు ఇచ్చారు ఎందుకు వచ్చారు ఎందుకు వచ్చారటి యాక్టింగ్ చేయడానికి వస్తాం కదా ఎందుకు వచ్చారు ఎన్న ఉంటారు ఇలాగా లాయర్స్ సెంటర్ ఇలాగా అడగకుండా కొంచెం ఫన్ సలైటర్ వెయిన్లో అనేటప్పటికి ఆపేయాలా లేకపోతే ఈడీ వాళ్ళలాగో సిబిఐ వాళ్ళలాగో మీరు వస్తూ పోతుండేవారా ఉండేవారా అక్కడ జాబ్ ఉండేది కదా వస్తుండేవారా వచ్చి వెళ్ళిపోతుండేవారా ఇక్కడే ఉండేవారా మీరు ఎలాగా అడుగుతుండేవారా అడుక్కుంటుండేవారా ఇలా ఏ ఉంటాయి కదా అవన్నీ అలా కాకుండా మీరు ఫన్ అన్నందుకు చిట్చేట అన్నందుకు ఐమ్ వెరీ హ్యాపీ వాళ్ళకి కూడా కాస్త లైటర్ వేయడం బాగుంటుంది ఇంతకీ మీ పేరు గుండు సుదర్శన్ గారా లేకపోతే విష్ణుమాయ సుదర్శన్ గారా అలాగా ఇలాగ రెండు రకాలుగా సేవ్ చేసుకుంటున్నారు మీ నెంబర్ని అవును రైటే విష్ణుమాయ మాయ సుదర్శన అనేది మామూలుగా మిష్టపళ్ళంతా వచ్చిందే అది అప్పుడు సుదర్శనం అని బాపు గారు పెట్టిన పేరు తర్వాత దాన్ని గుండు సుదర్శనం చేశారు అదే అనమాట ఇప్పుడు ప్రస్తుతానికి గుండు సుదర్శన్ కానీ మీరు మాత్రం చాలా మంచి బ్రైట్ కలర్ షర్ట్స్ వేస్తారండి అవును మనిషి కాకపోతే షర్ట్ అయినా బ్రైట్గా ఉంటుంది ఇప్పుడు మన ఇంటర్వ్యూ కూడా బ్రైట్గా ఉంటే బాగుంటుంది నేను రెండు మూడు సార్లు చూసాను కదా చక్కగా బ్రైట్ కలర్ షర్ట్స్ కదా చాలా బాగుంది మీకు యూ ఇంతకీ మీకు ఆ పేరు ఎలా వచ్చింది గుండు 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 అనేది చాలా కదా వచ్చింది అంటే చాలా మంది గుంటున్నారు అదే అడుగుతున్నారా గుండు సుదర్శన గుండు ఉండటం వల్ల వచ్చింది చాలా మంది ఉండటం అనేది బహుశా ఈ గుండులందు నా గుండు వేరయ్యా అని వాళ్ళకి అనిపించటం వల్ల అలా పెట్టి ఉంటారు పెట్టింది ఇండస్ట్రీ కాదండి ముచ్చటగా మన మీడియా వాళ్ళే పెట్టారు అలా సెలెక్ట్ చేశారు అంతేనా వాళ్ళే సెలెక్ట్ చేశారు అదే ఫిక్స్ అయింది అంటే ఈ విష్ణుమా అనేది మాత్రం మీ అప్పుడు ఏం చేస్తున్నారు ప్రస్తుతానికి చాలా నడుస్తున్నాయి అందులో కొన్ని మంచివి నడుస్తున్నాయి ప్రెస్ మీట్ పెట్టాక చెప్తా వేరే ప్రెస్ మీట్ పెట్టాక చెప్తాను అందులో నా రివీల్ చేయడానికి లేదు క్యారెక్టర్లో ఓకే ఇంతకి మీ గుండు మీ కెరీర్కి యాడ్ అయిందా మైనస్ అయిందాంది యాడ్ అయ్యిందో లేదో ఐ మీన్ అంటే యూ మీన్ కలిసి వచ్చిందో లేదో మీరు చెప్పాలి కాకపోతే బ్రాండ్ మాత్రం అయింది దేవుడి పేరు గుండు సుదర్శన అలా బ్రాండ్ అయింది కానీ ఫ్రమ్ ద బిగినింగ్ నుంచి ఇప్పటివరకు మీరు చేసిన క్యారెక్టర్స్ చూస్తే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క క్యారెక్టరైజేషన్ మీరు కదా ఆ విషయంలో మీరు చాలా అదృష్టవంతులండి గొప్ప గొప్ప డైరెక్టర్స్ తోటి మీరు వర్క్ చేశారు అవును ఒక విషయంలో కొన్ని కొన్ని విషయంలో మీ విషయంలో జలస్ ఫీల్ అవుతుంటాను నేను అంటే ఇంకా మీరు జలస్ ఫీల్ అవుతారు నేను డెఫిషియన్సీ ఫీల్ అవుతుంటాను ఇంకా చెయ్యాల్సిన అసలు అంటే మనకి హ్యూమర్ అద్భుతంగా మన సాహిత్య పరంగా కానీ కథల్లో కానీ ఇంకా మన తెలుగు వాళ్ళ హ్యూమర్ చాలా అబండెంట్ అండి చాలా ఉంది అది ఇంకా సినిమాల్లోకి రావాలి రావాల్సినవి చేయాల్సింది చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి కానీ మరి ఇప్పుడు వస్తున్న జానర్స్లో ఇది ఎంతవరకు అనేది చూడాలి బట్ హోప్ఫుల్లీ ఎప్పుడు హ్యూమర్కి ఎప్పుడు దానికి ఎప్పుడు వీలు ఉంటుంది అంచేత ఐ హోప్ మీకు డాక్టరేట్ ఉండి డాక్టర్ పెట్టుకోరే ముందు పేరు ముందు అంటే ఇప్పుడు ఏమండీ ఇప్పుడు అసలే టైం కరోనా టైం అయితే ఏ ఏ ఏ వ్యాక్సిన్ ఫస్ట్ డోస్ సెకండ్ డోసో అని జనం నన్ను తగులుకుంటే నాకు ఎవరు రెస్పాన్సిబుల్ చెప్పండి పుస్తకాలు డాక్టరేట్లు పుస్తకాల్లో ఉండాలి అనవసరంగా జనంలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి కామెడీ చేయకూడదు అందుకని అది తగిలించుకోవటం మానేసి ఎవరు తగులుకోకుండా చూసుకుంటున్నారు అది ఆహా మామూలుగా కూడా మీరు ఎక్కడా కూడా దాన్ని తగిలించలేదు పేరుకు ముందు లేదు ఉంటే తగిలిచ్చేస్తారు జనరల్గా ఎవరైనా సరే చక్కగా తగిలిస్తాం తర్వాత వీళ్ళు తగులుకుంటారు డాక్టర్ అనుకుంటారు కదా వాళ్ళ తప్పు కూడా కాదు మనం అనవసరంగా ఎందుకు వాళ్ళకి అనవసరం కన్ఫ్యూజన్ క్రియేట్ చేయటం ఆ తర్వాత జరిగేదంతా కెమెరా ఏమండే ట్యాబ్లెట్ ఇస్తారా కాకరకాయ ఇస్తారా క్యాప్సూల్ ఇస్తారా ఇంజక్షన్ ఇస్తారా అంటే ఇప్పుడు ఇవన్నీ ఎక్కడ పెట్టుకు తిరగని నేను ఫిట్టు కుదరదు కదా ఏదో పాపం వేషాలు ఈ ప్రాక్టీస్ చేస్తున్నాడేమో అనుకుని ఇలాంటి ఇబ్బందులు అన్నీ వస్తాయి అన్నీ హాయిగా శుభ్రంగా అన్ని హ్యాపీ చేసుకుంటూ మనం ఈ కన్ఫ్యూజన్ ఎందుకండి మధ్యలో నిజం మీకు ఎంత మంచి క్వాలిటీస్ ఉన్నాయంటే ఒక రైటరు ఒక సైకాలజిస్ట్ మధ్యలో ఏవో కొన్ని పాటలు కూడా రాస్తున్నారు విన్నా నిజమేనండి అట్లా మీరు విన్నారా నావని కొన్ని ఎవరైనా రాసుకుని వెళ్ళామని చేసేస్తున్నారు అనిపించింది లిరిసిస్ట్ కూడా ఉంది ఆయనకి అన్నారు కవిత్వాలు అవి రాస్తుంటా మీరు భయపడకుండా ఉంటారంటే అది కూడా అయ్యో ఇండస్ట్రీలో ఎడ్యుకేషన్ ప్రకారం ఇండస్ట్రీలో పని ఇవ్వదు కానీ పనికి వస్తుంది ఓకే కూచింత రెస్పెక్ట్ కూడా ఇస్తుంది మనకి కాకపోతే అది బోనస్ రెస్పెక్ట్ అనేది బోనస్ దాన్ని మనం ఎవ్రీవేర్ ఎవ్రీ టైం మనం ఆ బోనస్ని యాక్సెప్ట్ చేయాలి తప్ప ఎవ్రీవేర్ రెస్పెక్ట్ని ఎక్స్పెక్ట్ చేయకూడదు అది ఇస్తుంది ఎక్స్పెక్ట్ చేయకూడదు రాకూడదు ఎక్స్పెక్ట్ చేయకూడదు పనికి వస్తుంది ఎడ్యుకేషన్ వెరీ లాజికల్ మొత్తానికి కవి అనేది కనపడుతుంది మీ మాటల్లో కదా కనపడుతుంది కదా ఉంటు ఉన్నప్పుడు కనపడుతుంది కదా తప్పదు కదా సైకాలజీ మీ రియల్ లైఫ్ లో కానీ మీ ప్రొఫెషనల్ లైఫ్లో కానీ అన్న ఉపయోగపడింది అండి ఎప్పుడన్నా సైకాలజీ చూడగానే లోపల అదే అసలు జనరల్గా సైకాలజీ అనగానే అదే అనుకుంటారు ఇదేదో చాలా టక్కు టారు మాయ మన నువ్వు ఇలా అనుకుంటున్నావు కదా అలా అనుకుని ఇలా చేసావు కదా అలా అది కాదు సైకాలజీ సైకాలజీ అంటే మానవ ప్రవృత్తి హ్యూమన్ బిహేవియరు అవి అండర్స్టాండ్ చేసుకోవటమే సైకాలజీ సో ముందు మనం మనకు అర్థమవుతే మిగతా అర్థం చేసుకోవటం ఈజీగా అవుతుంది అంటే ఇండస్ట్రీలో ఇప్పటివరకు మీకు తగ్గ పాత్రలు అంటారా మీ ప్రకారం తగ్గ పాత్రలు ఇంకా దొరకాల్సినవి చాలా ఉన్నాయి అది ఇంకా సింపుల్గా చెప్పేస్తారా అంతే మరి దొరికినవి పాత్రలు మామూలు జోగులు చేస్తేలాగా ఇంట్లో దొరుకుతుంటాయి పాత్రలు తోమటానికి ఈ లో చెప్పలేము కదా నిజంగా చెప్పాలంటే బయట దొరకాలి ఇంకా చేయాల్సింది అంటే మీ బాడీ లాంగ్వేజ్కి తగ్గట్టుగా బాడీ లాంగ్వేజ్ మళ్ళీ ఇది ఒకటి ఉందా ఇప్పుడు ఏమండీ నా ఏజ్ గురించి అడగండి విలేజ్ గురించి అడగండి కాలేజ్ గురించి అడగండి అంతేగాని కాలేజ్ గురి కాలేజ్ గురించి అడగండి మదర్ లాంగ్వేజ్ గురించి అడగండి అనవసరంగా ఎందుకంటే ఇలాంటివన్నీ ఉంటే కామెడీగా నా జవాబులు ఉంటే వింటే ఉండాలి మీ ప్రశ్నలు కాదు కదా మిమ్మల్ని ఒక ఫుల్ లెంగ్త్ మూవీలో చూడాలని మా కోరిక లెంగ్త్ అదే అమ్మా భలేవారి ఐ టైమో రెడీ చేసాను ఇప్పుడు రాబోయే సినిమాల్లో డైరెక్టర్లు లెంగ్త్ హామీలు ఇచ్చారు నేను కూడా జనానికి అవే లెంగ్త్ హామీలు నేను ఇస్తున్నాను తప్పకుండా చూడొచ్చు హైట్ ఉంది సార్ మంచి హీల్ వేస్తే లేదా కెమెరా యాంగిల్ మారిస్తే హీట్ హీల్ వేస్తే సరే ఇప్పుడు అమ్మాయిలు వాళ్ళు ల్యాడర్లు వేస్తున్నారు కదా మేము ఎన్ని హీల్స్ వేసినా పక్కన కుదరదు కాంబినేషన్ ఉంటే మీరు ఇలా ఇంతకు మించి ఎక్కువ మాట్లాడకూడదని ఫిక్స్ అయినట్టున్నారు ఏది మీరు ఎంతైనా మాట్లాడతాను మీరు మాట్లాడించండి అంతే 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 పాత్రలు ఇంకా చాలా చాలా చేయాల్సినవి ఉన్నాయి అంటే చేసినవి చాలా తక్కువ క్యాన్వాస్ చాలా పెద్ద క్యాన్వాస్ కదా చేయాల్సినవి చాలా సార్ గుండుతో ఏదైనా యాడ్ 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 ఏం చేస్తా ఉండే అప్పుడప్పుడు క్యాప్ యాడ్ చేస్తుంటాను అంటే నా ఉద్దేశం ఇప్పుడు ఆల్రెడీ ఒక ఆయన తన సొంత గుండుతోటి సొంత బిజినెస్ యాడ్లు చేసేసుకుంటాడు బిజినెస్ ఏమండీ ఇంక నేనేం చేస్తాను నా గుండు నా గుండు యాడ్ గండి పడింది కాకపోతే ఒక సినిమాలో ఈ క్యారెక్టర్కి ప్యారడీ స్పూఫ్ పుఫో ఏదో అంటారు కదా అది చేశాను ఓకే ఒక సినిమాలో ఒక డైలాగ్ ఆ సినిమాలోనా ఆ క్యారెక్టరైజేషన్ అది ఆ గెటప్పే ఆ క్యారెక్టర్ గెటప్పే అది వేసుకుని హీరో దీని వస్తుంటాడు మధ్యలో ప్రేమలు ఊరికే రావు మీ ఊళ్ళో ఉన్న నాలుగైదు కాలేజీల్లో అందమైన అమ్మాయిల ఫోటోలు తీసుకుని కంపేర్ చేసి చూసుకోండి ఇప్పటిదాకా మీరు నష్టపోయించాలి ఇక ముందు టైం వేస్ట్ చేయకండి అంటే ఏం చెప్పదలు వాళ్ళ వాళ్ళు రాసుకున్న క్యారెక్టరైజేషన్ దీనికి ప్యారడీ అదే అనమాట చేత మీరు ప్రేమలు ఊరికే రావు అంటే డబ్బులు ఊరికే రావు అంటే అట్లా ప్రేమలు ఊరికే రావు అట్లా ఆ టైప్లో చిన్న ప్యారడీగా రాశారు ఓకే అది బాగానే వర్కౌట్ అయ్యింది క్యారెక్టర్ అనమాట మీ ఇమేజ్కి తగ్గ పాత్రలు మీరు ఇప్పటివరకు చేయలేదనే నా ఉద్దేశం మీరే ఉంటారు విషయం ఏమండి ఇమేజ్ మీరు బాడీ లాంగ్వేజ్ మీరు ఒకటి కాదు ఏమండి ఇప్పుడు ఇలాంటి ప్రశ్నలు మీరు ఏదైనా మా కమిడియన్ హీరో హీరోగా చేస్తున్న కమిడియన్ సోదరులు ఉన్నారు వాళ్ళని అడిగితే ఓ పద్ధతిగా ఉంటుంది ఏదో కాకతాళీయంగా ఉంటుంది నేరం క్షీరం న్యాయంగా ఉంటుంది అదేంటే నడకండి సౌండింగ్ బాగుంది అని నేరం వాడే వాళ్ళని అడగండి అదో పద్ధతిగా ఉంటుంది అంతేగాని నన్ను ఇమేజీ రేంజీ ఎందుకు చెప్పండి సరే ఇప్పుడు ఇంతకీ మీ గుండు ప్లస్ ఏమండీ భూమి గుండ్రంగా ఉందని తిరిగి తిరిగి అక్కడికే వచ్చినట్టు గుండు గుండ్రంగా ఉందని అడిగి అడిగి మళ్ళీ ఎక్కడికే వచ్చినట్టున్నారు అంటే ఏమంటే గుండు అంటే అరిగిపోయేదాకా అదే అయ్యే అంటే నాది కాదు సార్ ప్రశ్న ప్రేక్షకుల ప్రశ్న అంతే అరిగిపోయేదాకా అడుగుతూనే ఉంటారేమో నాకు భయం వేసింది మళ్ళీ ప్రేక్షకుల ప్రశ్న మళ్ళీ వాళ్ళ మీదకి నెట్టేసారు ఏంటి పాపం నేపం అడిగితే మీరే స్ట్రైట్గా అడగచ్చు కదా వాళ్ళ వాళ్ళ మీద ఎందుకు నెట్టేయటం చెప్పండి ఇంతకి నాకు ఒక క్లారిటీ ఇవ్వండి కొంచెం మీరు అది అది కాంప్లిమెంట్ నో అది కాంప్లిమెంటే అబ్సల్యూట్లీ కాంప్లిమెంటే కాంప్లిమెంట్లు అండి థ్యాంక్స్లే అంటే సినిమాల్లో మీ గుండు ప్లస్ ఈ మేసం ఈ కాంబినేషన్ ఏమిటా అని చెప్తున్నాను కదా మీరు అడిగి అడిగి నాకు మీరు మొత్తం తోమితో అదే అడిగి అడిగి అరగొట్టేటువంటి ఇదే సర్లేండి ఆ టాపిక్ వదిలేద్దాం కమిడియన్లు హీరోలు అవుతున్నారు మరి మీరు ఆ స్టేజ్కి ఎప్పుడు అంటే స్టేజా స్టేజ్ సంగతి అటు ఉంటే మీరు నన్ను డైరెక్ట్గా థర్డ్ స్టేజ్ ఆఫ్ ఫెలివి స్టేషన్లో పెట్టేసేట్టు ఉన్నారు ఉన్న వృత్తి ఏనాడో వదిలేసా వేరే వృత్తి రాదు ఇప్పుడు చూస్తుంటే మీరేమో నన్ను ఏ వృత్తిలో కూడా ఉండనిచ్చేట్లేరు ఎలాగండి మరి మీరు ఇలా అడిగితేను అంటే కమెడియన్గా రాకపోయిన ఉంటే సినిమాలోకి రాకపోయిన ఉంటే ఏమై ఉండేవారని రాకపోతే ఏముండండి పాఠాలు అవే అనుకుని నమ్మి వాటిని చెప్పుకుంటూ ఉండేవాళ్ళం ఓపిక దమ్ము ఉన్నవాళ్ళు వాళ్ళని వాటిని వింటూ ఉండేవారు అవి లేని వాళ్ళు విన్నట్టు నటిస్తూ ఉండేవారు ఈ రెండు చేయలేని వాళ్ళు నిజాయితీగా నిద్రతూ ఉండేవారు అంటే చెప్పి చెప్పి చెప్పిందే చెప్పి ఈ బయటికి వెక్స్ అయిపోయి విసుకొచ్చి నేను కూడా నిద్రోతూ పాఠం చెప్పడంలో ఎక్స్పీరియన్స్ వచ్చి పర్ఫెక్ట్ అయ్యి ఉండేవాడిని అంటే మీరు పోషించిన పాత్రలో ఏవి బరువైన పాత్రలు ఏవి తేలికైన పాత్రలు అంటే ఏం చెప్తారు బరువైన పాత్రలు తేలికైన పాత్ర ఇది గ్రేట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అది ఏ కైకాయలు సత్యనారాయణ గారినో కోట శ్రీనివాస్ గారు గారినో అడగాలి మీరు అడుగుతున్నది గుండు సుదర్శన్ అది మరి అంటే అలా కాదు సార్ మీద సెన్స్ ఆఫ్ హ్యూమర్తో ఏదైనా చెప్తారేమో మీ మీ ఎక్స్పెక్టేషన్ అదే బూటు సూటు వేసుకున్నావు బరువైన పాత్రలు నిక్కరో బానీని వేసుకున్నావు తేలికైన పాత్రలు అంటే మీరు మీకు కూడా వర్క్ స్ట్రెస్ ఫీల్ అవ్వడం మెంటల్ స్ట్రెస్ ఇలాంటిది ఏమైనా ఉంటుందా మెంటల్ ఉంటుందా అని అడిగితే అడిగారు స్ట్రెస్ స్ట్రెస్లో అడగండి మెంటల్ స్ట్రెస్ అంటే స్ట్రెస్ కూడా అప్పుడప్పుడు మెంటల్ వస్తుంటుంది అన్నట్టు అడిగారు మీరు మీకు స్ట్రెస్ ఫీల్ అవుతుంటారా సింపుల్ సింపుల్గా అయిపోయింది నేను భయపడ్డాను ఏమో ఇందులో ఏమైనా స్లాష్ ఉందేమో ఓకే స్ట్రెస్ అంటారా ఎలా డీల్ చేస్తూ ఉంటారని ఇప్పుడు ఖాళీ ఎక్కువైనప్పుడు స్ట్రెస్ ఉంటుందండి ఓహో రెస్ట్ ఎక్కువైనప్పుడు కూడా స్ట్రెస్ ఉంటుంటుంది అంటే వర్క్ అస్సలు లేనప్పుడు స్ట్రెస్ ఫీల్ అవుతుంటాను రెస్ట్ ఎక్కువైనప్పుడు కూడా స్ట్రెస్ ఫీల్ అవుతుంటాను అది ఇంట్లో వాళ్ళు హ్యాండిల్ చేస్తుంటారు అంటే మళ్ళీ మీరు మిమ్మల్ని స్ట్రెస్నే హ్యాండ్లింగ్ మ్యాన్ హ్యాండ్లింగ్ ఇలా అడగండి ప్లీజ్ మీరు ఏదైనా వినోదం అడగండి అంతేగాని విధ్వంసాల గురించి అడగండి లేదు సార్ మీరే కావాల్సినంత వినోదం నా బుగ్గలు ఇలా కిందకి రాకుండా మొత్తం అంతా ఇలా పై నమ్మించారు మీరే యాక్చువల్లీ కమిడియన్స్ సినిమాల్లో హాస్యాన్ని అందిస్తారు కదా మరి నిజ జీవితంలో కొందరు అందిస్తారు ఇంకొందరు ఎవరైనా అందిస్తారేమో ఎదురు చూస్తుంటారు మీరు ఫస్ట్ కేటగిరీ అనుకుంటారు ఏంటండి బాబు అది ఇండివిజువల్ యాటిట్యూడ్ కేటగిరీలు క్లాసిఫికేషన్లు అంటే మీరు మాట్లాడే తెలుగు చూసి తెలుగు చూసా చూసి అన్నట్టు తెలుగు చూసి ఏంటండి బాబు వాసన పీల్చి తెలుగు విని అది కదా మరి అందుకే సార్ మిమ్మల్ని చాలా మంది చూసి తెలుగు మాస్టర్ ఏమో అని భ్రమపడుతూ ఉంటారు యాక్చువల్లీ అండి భ్రమపడుతుంటే మనం బాధ రావటం ఎందుకు వాళ్ళు భయపడితేనే మనం బాధపడాలి సార్ మీరు రచయితగా కాలమిస్ట్గా చాలా వ్యాసాలు రాశారు బోల్డ్ని కవితలు రచనలు కూడా రాశారు కానీ మరి మంచి సినిమా కథ కూడా రాయొచ్చు కదా రాశా కానీ కథలని ఎవరు కన్ఫర్మ్ చేయలేదు ఫ్రెండ్స్ ప్రోత్సాహంతో ప్రాద్బలంతో మానేశాను మరి వాళ్ళ సపోర్ట్ లేకపోయినంటే నేను మానగలిగేవాడిని కాదు అంటే ఏదైనా ప్రయోగాత్మకంగా ఏదైనా కథలు రాయొచ్చు కదా అని నా ఉద్దేశం రాయొచ్చండి మీకు ముందే చెప్పాను కదా ఫ్రెండ్స్ ప్రాద్బలంతో మానేశానని నేను ప్రయోగాత్మకం దాకా వెళ్తే వాళ్ళు బల ప్రయోగం దాకా వెళ్తారు ఎవరు భయం వేసి మానేశాను కథ వదులుకోవచ్చు కానీ ఫ్రెండ్స్ని వదులుకోలేం కదండి మీ మాటల్లో హ్యూమరిస్ట్ లాగే మీ రైటింగ్లో కవి కనపడుతూ ఉంటాడు అప్పుడప్పుడు తొంగి చూస్తూ ఉంటాడు తొంగి చూడటానికి వంగి చూడటానికి అడిగేం బ్యాక్ పెయిన్ స్పైన్ బెండింగ్ అవేం లేవండి బ్యాక్ పెయిన్ ఉన్నట్టు బెండింగ్ స్పైన్ ఉన్నట్టు వంగి తొంగి ఎందుకు స్ట్రైట్గానే చూస్తాడు అడిగేం భయం అంటే ఖాళీగా ఉన్నప్పుడు రాస్తూ ఉంటారా లేదండి ఖాళీ చేసుకుని చూసుకుని కూడా రాస్తుంటాను అంటే మూడు వచ్చినప్పుడు రాస్తూ ఉంటారా అని నాకు లేదు మూడిగా ఉన్నప్పుడు కూడా రాస్తుంటాను ఇంట్లో చెప్పారా ఏమని రాస్తుంటాను కాదండి బాబు అంటే మీరు వినిపిస్తుంటారా అని అంటే డేంజర్ అని తెలియని రోజుల్లో వినిపిస్తుండేవాడిని తెలిసాక మానేశా డేంజర్ ఏంటండి డేంజర్ ఏంటనే అంతా హ్యాపీగా అడిగారేంటి మా ప్రమాదములు మీకు ప్రమాదములుగా ఉన్నట్టున్నవి నాకు హైకూల్ అంటే చచ్చే అంత ఇష్టం అంటే చెప్తే చస్తామని తెలియనంత ఇష్టం ఓసారి తెగించి చదివా ఇంట్లో ఓకే దుప్పటికి చచ్చే అనుకుంటా మొత్తం నన్ను కప్పేసుకుంది అన్నాను అబ్బా వాళ్ళకి బాగా కాని నట్టుంది అబ్బా నాకు రావడం లేదు నన్ను అబ్బా అనిపించారు కంచానికి చచ్చే ఆకలి అనుకుంటాను మొత్తం అన్నం తినేసింది అని ఖాళీ కంచం పెట్టాను మీరే చెప్పండి కూడేటని కవిత్వాన్ని ఇంకా మనం కంటిన్యూ చేయాలంటారా మా ఫ్రెండ్ వాడు ఉండేవాడు చాలా మంచి వీటి మీద సెటైర్లు వేస్తుండేవాడు ఇవాళ గొడుగు వచ్చాను వర్షం రాదే రైలు టైంకి వచ్చింది నిన్నటిదేమో ఇలాంటివి చూసి నేను చెప్పాను ఓకే పొట్ట వస్తే పోదాం జుట్టు పోతే రాదు ఏది హైకూల ఇప్పుడు ఏది కొడితే అది హైకూల పేరుతోటి రాసి చదివి వినిపించి టార్చర్ పెట్టామనుకోండి ఎలాంటి సెటైర్లే పుట్టుకొస్తాయి అసలు యాక్చువల్గా హైకు ఒక అద్భుతమైన కవిత్వ ప్రక్రియ అండి జపనీస్ హైకు చాలా బాగుంటాయి అవి ఏంటంటే ఇప్పుడు చెట్టు నరికి తీసుకెళ్తున్నారు ఎవరు నీడతో సహా పాప నిదరొయింది బొమ్మని జో ఇవే కాకుండా ఇంకా చాలా డెప్త్తో ఉండే అంటే వాటిలో ఒక బ్రెవిటీ కంటెంట్ డెప్త్ ఫోర్సు పొయిటిక్ ఫ్లేవర్ ఇవన్నీ దాంట్లో ఉండే లక్షణం అన్నమాట అద్భుతమైన హైకులు గొప్ప ప్రక్రియ ఇది కానీ అంటే మీరు ఏమైనా రాస్తారా మాకేమైనా వినిపిస్తారా కొన్ని ఫస్ట్ మీ గట్స్ గి హ్యాడ్స్ కాదు సార్ అయితే అడిగారు కదా తెగించి అడిగారు కదా ఇందాక ఎలా తెగించి చదివానో మీరు కూడా తెగించి అడిగారు కదా అందుకు ఫస్ట్ హ్యాట్స్ ఆఫ్ తప్పకుండా వినిపిస్తా ఎందుకంటే వినేవాళ్ళ కొరత వల్ల ఎప్పటిదాకా ఇప్పుడు మీరు అడిగారు కదా వినిపిస్తా తప్పకుండా త్వరలోనే వినిపిస్తాను నెక్స్ట్ ఇంటర్వ్యూకి మీరు కొంచెం ధైర్యం పుంజుకుని నన్ను మళ్ళీ పిలిచినప్పుడు అప్పుడు చూద్దానండి అయితే అంటే ఇప్పుడు ఏం చెప్పట్లేదా మా ఫ్రెండ్ ఒకడు ఇలా కొన్ని ఇంటర్వ్యూలు అడిగేవాడిని బెదరగొట్టడానికి చిట్టుగా ఒకటి వాడమని సలహా లేదు నెక్స్ట్ టైం నెక్స్ట్ ఇంటర్వ్యూలో తప్పకుండా పట్టు పట్టుకొస్తా మొత్తం సృజన సార్ ఇంతకీ ఇన్నాళ్ల సినిమా కెరియర్లో సినిమా రాజకీయాలు మీకు ఏమైనా వంటపట్టాయా ఓహో హ్యూమర్ నుంచి మళ్ళీ రాజకీయాలకు వచ్చారా ఏమండి పడితే గిడితే వంట పట్టాల్సింది నటన ఉంటే గింటే రాజకీయాలు కాదు ఇన్నేళ్ల మీ సినీ ప్రయాణంలో సినీ జర్నీలో మీరు ఎలా అయితే ఇలా మీరు రైటర్ అవడం వల్లనే అని పక్కన మళ్ళీ ఒకటే అర్థం వచ్చేలాగా పర్యాయ పదాలు కూడా చెప్పాల్సి వస్తుంది అయ్యో అంటే రైటర్తో ఇన్ని కష్టాలు ఉంటాయని తెలియదు నాకు కష్టాలు ఏముందండి ఇవాడ బాగా అర్థం అవుతుంది అది ఒకటే కష్టం సినిమా ప్రపంచం మీ మీకేమన్నా అని అర్థం అవటానికి కాకపోవటానికి అదేం పాఠం కాదు కదండి అంటే యాక్చువల్గా సినిమా రంగం మనకి పాఠాలు ఏం చెప్పదు అది పరీక్షలు పెడుతుంది అంతే ఇంకా చెప్పాలంటే ఇంకోలా చెప్పాలంటే సినిమా రంగానికి మనమే అర్థం అవ్వాలి అది ముఖ్యం ఇంతకీ ఆన్సర్ మీకు అర్థమైందా ప్రయత్నిస్తున్నాను సార్ ఎందుకంటే రైటర్తో ఇంటర్వ్యూ అంటే మామూలుగా ఉండదు కదా ప్రయత్నించడం అంటే ఏంటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారా ట్రై చేయండి ట్రై చేయండి ఇంకా మనకు బోల్డ్ టైం ఉంది నెక్స్ట్ ఇంటర్వ్యూకి ఈ లోపల అర్థమైపోతుంది నిజంగా సార్ థ్యాంక్ యూ సో మచ్ చాలా మంచి ఎక్స్పీరియన్స్ నాకు ఇది నా పద్దె పంతొమ్మిది ఏళ్ళ జర్నీలో దిస్ ఇస్ మై ట్వంటీ ఎయిత్ ఎలక్ట్రానిక్ మీడియా ఇలాంటి ఒక రైటర్ తోటి కాన్వర్జేషన్ ఇప్పుడు చేసేటప్పుడే నాకు అర్థమైంది మీ డెప్త్ ఏంటి అనేది నిజంగాను సచ్ ఏ గ్రేట్ ఎక్స్పీరియన్స్ మీ గుండు సుదర్శన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐటీ